121/85.
World heart day సందర్భంగా మన ఆదిలాబాద్ జిల్లాలో డిఎంహెచ్ ఆఫీస్లో మరి ఇక్కడ ఉండేటువంటి అంత సిబ్బందికి కూడా ఈ వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకొని అందరికీ కూడా రొటీన్ చెకప్స్ అనేటివి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి బ్లడ్ ప్రెషర్కి సంబంధించి, షుగర్ ఉందా లేదా కానీ. ఓవరాల్గా మనకి దాదాపు మన జిల్లాలో 33,000 మంది దాకా షుగర్ పేషెంట్లు, 22,000 మంది పైన హైపర్ టెన్షన్తో ఉండే వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మిగతా డిసీజులు అయితే కనపడతాయి అనుకుంటాం, కనపడకుండా చంపేసేవి ఏంటంటే మనకి hyper tension as well as వాళ్ళు ఎప్పుడైతే హార్ట్ ఉంటాయో హార్ట్ అటాక్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దీనికి సో మెనీ కారణాలు ఉంటాయి. ముఖ్యంగా డైటరీ అనేది మనకి చాలా ప్లే చేస్తుంది. ఆ డైట్లో తీసుకోవాల్సినటివి ఏమి, తీసుకోకుండా ఉండాల్సినటివి ఏమి అనేది అందరికీ తెలిసినటివి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక పండు, కూరగాయలు ఎక్కువగా తినడం, మరి ఆరోగ్యపు అలవాట్లని వాళ్ళ లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకోవడం, మరి ఎక్సర్సైజ్ అనేటివి రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండడం, మరి ఆ డైటరీ హ్యాబిట్స్లో తీసుకోవాల్సినటువంటి పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేటట్టు, మరి జంక్ ఫుడ్ తక్కువగా తినేటట్టు, బయట పదార్థాలు లేదా హోటల్స్లో ఉండేటువంటి తిరిగేటువంటి సూపర్ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇట్లాంటివి కానీ తీసుకుంటే ఎక్కువగా గుండె జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్లో ఎక్సర్సైజ్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, యోగా కావచ్చు, వాళ్ళు తినే హ్యాబిటేషన్ అలవాట్లు కావచ్చు, నిద్ర, అన్నింటికంటే ముఖ్యంగా నిద్ర కూడా దీంట్లో ఒకటిగా భాగంగా మనం గుర్తించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తిండికి సంబంధించి.